హలో, నేను cs rao. Andhra Pradesh ముఖ్యమంత్రి chandrababu naidu గారు గతానికంటే భిన్నంగా వ్యవహరిస్తూ ఉన్నారా, ఆయన మారినటువంటి లీడర్గా కనిపిస్తున్నారా అనేటువంటి క్వశ్చన్లు వేసుకుంటే, ఆయన తాజాగా తీసుకున్నటువంటి నిర్ణయం దాన్ని పరిగణలోకి తీసుకుంటే కొంత ఆయన మారినట్టు కనిపిస్తుంది అనేటువంటి భావం కలుగక మానదు. ఏ విషయంలో ఏ నిర్ణయం తీసుకున్నారు అని అంటే, ఆర్టీసీ విషయంలో, ఆర్టీసీ నియామకాల విషయంలో ఆయన చాలా రిలాక్సేషన్ ఇచ్చారు. మానవీయ కోణం నుంచి ఆలోచించి కారుణ్య నియామకాల విషయంలో చాలా ఫ్లెక్సిబుల్గా ఆయన నిర్ణయం తీసుకున్నారు. దాంతో జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఏవైతే నిబంధనలు పెట్టి కొంతమందికి అన్యాయం చేశారని చెప్పి వాళ్ళు భావిస్తున్నారో దానికి పరిష్కారం చూపుతూ chandrababu naidu గారు ఇప్పుడు కారుణ్య నియామకాల విషయంలో కొంచెం బ్రాడ్గా ఆలోచించి కార్మికులకు, కార్మికుల కుటుంబాలకు న్యాయం చేశారు అని చెప్పి కార్మిక వర్గాల్లో వినిపిస్తుంది. ఈ ఇన్సిడెంట్స్ చూస్తే కనుక chandrababu naidu గారు మానవీయ కోణం నుంచి ఆయన ఆలోచిస్తున్నారు. గతంలో ఇంత సెన్సిటివ్గా ఆలోచించే వాళ్ళు కాదు, బట్ ఇప్పుడు చాలా సెన్సిటివ్గా ఆలోచిస్తున్నారు అనేటువంటి అభిప్రాయానికి రావడానికి ఇది ఒక నిర్ణయం మనకు ఉదాహరణగా కనిపిస్తుంది. అయితే ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో చేసినటువంటి తప్పు, ఇప్పుడు దాన్ని chandrababu naidu గారు ఎలా దిద్దారు, పరిష్కారం చూపారు అని అంటే, వాస్తవంగా ఆర్టీసీని ప్రభుత్వం విలీనం చేస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు 2019 ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీ. ఆ మేరకు 2021లో ఆర్టీసీని విలీనం చేశారు ప్రభుత్వంలో. అయితే ఆర్టీసీని విలీనం చేశారంటే కాదు, ఆర్టీసీ కార్మికుల్ని, ఆర్టీసీ ఉద్యోగుల్ని విలీనం చేశారు. దానివల్ల బెనిఫిట్ పొందారంటే ఖచ్చితంగా పొందారు కొంతమేరకు కరోనా సమయంలో. అయితే వీళ్ళకి ట్రెజరీ నుంచి అయితే శాలరీస్ వస్తున్నాయి, కానీ కార్పొరేషన్ పరిధిలో ఉన్నప్పుడు ఉన్నటువంటి బెనిఫిట్స్ ఏదైతే ఉన్నాయో ఆరోగ్యానికి సంబంధించి కానీ హెల్త్కి సంబంధించి ఇష్యూస్ వచ్చినప్పుడు అవి నెరవేరడం లేదు. కార్పొరేషన్లో ఉన్నప్పుడే బాగుంది అనేటువంటి అభిప్రాయం ఆర్టీసీ ఉద్యోగుల్లో వినిపిస్తూ ఉంది. కానీ 2021లో ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేసినప్పుడు కారుణ్య నియామకాల విషయంలో ఆయన ఒక నిర్ణయం తీసుకున్నారు. ఎవరైతే 2019కు ముందు చనిపోయారో వాళ్ళ సంబంధించినటువంటి కుటుంబీకులకు మాత్రమే ఈ కారుణ్య నియామకాలు వర్తిస్తాయి అనేటువంటి ఒక నిర్ణయాన్ని తీసుకున్నారు. పైగా 2019 2021 మధ్యలో చనిపోయినటువంటి వాళ్ళకు కూడా కొంత రిలాక్సేషన్ ఇచ్చారు. సో దీంతో దాదాపు ఈ పరిధిలోకి రానటువంటి వాళ్ళు 800 మంది ఉన్నారు. 2019-21 మధ్యలో చనిపోయినటువంటి వాళ్ళ కుటుంబాలకు మాత్రం ఇది వర్తిస్తుంది అనేటువంటి ఒక కండిషన్ పెట్టారు ఆయన. సో అంతకుముందు చనిపోయినటువంటి వాళ్ళకి మరి దీన్ని వర్తింపజేస్తారంటే చేయలేదు, చెయ్యము అని చెప్పి చెప్పారు. దీంతో 800 మంది కార్మికులు సంబంధించినటువంటి కుటుంబాలు కారుణ్య నియామకాలకి అనర్హులుగా మిగిలిపోయారు. ఈ విషయాన్ని chandrababu naidu గారికి ఇటీవల కాలంలో కార్మిక నేతలు చెప్పారు. చెప్పినప్పుడు ఆయన పూర్తి స్థాయిలో రిలాక్సేషన్ ఇస్తూ ఆర్టీసీ కార్మికులు ఎవరైనా సరే డ్యూటీలో ఉంటూ చనిపోతే వాళ్ళ కుటుంబీకులకు కారుణ్య నియామకాలు వర్తిస్తాయి. అది ఏ ఇయరు అనేది కట్ ఆఫ్ లేకుండా ఎప్పుడు ఆర్టీసీ కార్మికులు చనిపోయినా వాళ్ళ కుటుంబీకులకు కారుణ్య నియామకాలు ఖచ్చితంగా ఉంటాయని చెప్పి ఆయన ఒక తాజాగా ఒక నిర్ణయం తీసుకున్నారు. దాంతో ఆ 800 కుటుంబాలు ఏవైతే ఉన్నాయో అవి బెనిఫిట్ పొందాయి. ఆ కారుణ్య నియామకాల్లో డ్రైవర్ పోస్టులు ఉన్నాయి, కండక్టర్ పోస్టులు ఉన్నాయి, టెక్నీషియన్స్ పోస్టులు ఉన్నాయి, ఇలా రకరకాల పోస్టులు ఉన్నాయి. అన్ని పోస్టుల్లో ఆ కుటుంబీకులు ఎవరైతే ఎలిజిబుల్ ఉంటారో ఆ ఎలిజిబిలిటీని గమనించి ఆ కుటుంబీకుల్లో ఉండేటువంటి వాళ్ళని నియమించాలి అనేటువంటి నిర్ణయం తీసుకున్నారు. దీంతో కార్మికులకు chandrababu naidu గారిలో ఉన్నటువంటి మానవీయ కోణం అయితే కనిపించింది. అయితే అట్ the same time ఆర్టీసీని ఏం చేయబోతున్నారు chandrababu naidu గారు అనేటువంటి ప్రశ్న అయితే కార్మికులను వెంటాడుతుంది. ఇటీవల కాలంలో జరిగినటువంటి పరిణామాలను మనం తీసుకుంటే కనుక ఆర్టీసీ నష్టాల్లో నడుస్తుంది. ఆర్టీసీకి సంబంధించి ఇప్పటికే ఎలక్ట్రిక్ బస్సులను ప్రవేశపెడుతూ ఉన్నారు. అటు తెలంగాణలో ఇటు ఆంధ్రప్రదేశ్లో రెండు చోట్ల ఆర్టీసీ ఎలక్ట్రిక్ బస్సులను ప్రవేశపెడుతోంది. వీటిని ప్రైవేట్ కార్పొరేట్ సంస్థలు నిర్వహిస్తున్నాయి. మామూలు కాంట్రాక్టర్స్ కూడా నిర్వహించే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆర్టీసీలో హయ్యర్ బస్సులు ఉన్నాయి. హయ్యర్ బస్సులకు సంబంధించినటువంటి యాజమాన్యం ఉంది. వాళ్ళు కూడా ఆర్టీసీ ఎలక్ట్రిక్ బస్సులను నిర్వహించేటువంటి పరిస్థితి లేదు. సో దీంతో కార్పొరేట్ సెక్టర్ ఎంటర్ అయింది ఆర్టీసీలో. ఆర్టీసీ స్థలాల్ని, ఆర్టీసీకి ఉన్నటువంటి ఆస్తుల్ని క్రమక్రమంగా ఆ కార్పొరేట్ సంస్థల ఆక్రమణలకు గురవుతున్నాయి, లేదంటే వాళ్ళ పరిధులకు వెళ్ళిపోతున్నాయి అనేటువంటి అభిప్రాయం ఇప్పుడు కార్మికుల్లో ఉంది. అటు తెలంగాణలో ఇటు ఆంధ్రప్రదేశ్లో రెండు చోట్ల అది ఉంది. పైగా ఇప్పుడు ప్రైవేట్ సంస్థలు ఆర్టీసీ ఎలక్ట్రిక్ బస్సును ప్రవేశపెట్టిన తర్వాత చాలా తక్కువ ఛార్జీలకి గమ్యస్థానాలకు చేరుస్తున్నారు. దీంతో ఆర్టీసీలో ఆక్యుపెన్సీ రేటు పడిపోయింది. ఫలితంగా భారీ నష్టాలు చవిచూస్తూ ఉన్నాయి. సాధారణంగా ఆర్టీసీ వాళ్ళ లెక్కల ప్రకారం హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళే వాటి ఆక్యుపెన్సీ రేటు ఎక్కువగా ఉంది. దాదాపు 90 పైన ఆక్యుపెన్సీ ఉంది, 90% పైన ఆక్యుపెన్సీ ఉంది. కానీ ఇప్పుడు ఫ్రెష్ లాంటి ఎలక్ట్రిక్ బస్సులు, ఫ్లెక్సీ లాంటి ఎలక్ట్రిక్ బస్సులు వచ్చిన తర్వాత వాటి ఆక్యుపెన్సీ రేటు దాదాపు 60 to 70 అక్కడ ఆ పరిధిలో ఉంది. సో దీంతో భారీ నష్టాలు ఆంధ్రప్రదేశ్ ఆర్టీసీకి వస్తున్నాయి. ఇక తెలంగాణకు వచ్చేటప్పటికి తెలంగాణలో ఈవీ బస్సులు, ఎలక్ట్రిక్ బస్సులు పెద్ద ఎత్తున విచ్చలవిడిగా వచ్చేస్తున్నాయి, పెద్ద ఎత్తున వచ్చేస్తున్నాయి. ఆల్రెడీ ఇప్పటికే మొత్తం 2 టైర్ సిటీలకు కూడా వచ్చేసాయి, 2 టైర్ టౌన్లకు కూడా వచ్చేసాయి. దీంతో సాంప్రదాయ ఇంధనాలతో నడిచేటువంటి బస్సులు, దాంట్లో పనిచేసేటువంటి కార్మికులు అయోమయానికి గురవుతున్నారు. అసలు ఇప్పటికే ఆర్టీసీలో హయ్యర్ బస్సులతో 50% రూట్లు వెళ్ళిపోయినాయి. రిమైనింగ్ వాటిలో సాంప్రదాయ ఇంధనాలతో నడుస్తున్న బస్సులతోటి ప్రయాణికులు చేరవేస్తున్నారు. కార్మికులు రాబోయేటువంటి రోడ్డును బయట ప్రమాదం ఉంది అనేటువంటి ఆందోళన ఉంది. ఎందుకంటే రిక్రూట్మెంట్ లేదు, గత కొన్నేళ్ళుగా రిక్రూట్మెంట్ లేదు ఆర్టీసీలో. ఇలాంటి పరిస్థితుల్లో రిక్రూట్మెంట్ చేయకుండా ఈ ఈవీ బస్సుల్ని, ఎలక్ట్రిక్ బస్సులను ప్రవేశపెడుతున్నారంటే రాబోయేటువంటి రోజుల్లో అసలు ఆర్టీసీలే ఉండవు, ఆర్టీసీ బస్సులే ఉండేటువంటి అవకాశం లేదు అనేటువంటి అభిప్రాయం బలంగా కార్మికుల్లోకి వెళ్ళింది. అందుకే సమ్మె కూడా ప్లాన్ చేస్తున్నారు, సమ్మె నోటీసు ఇవ్వడానికి కూడా సిద్ధమవుతున్నారు తెలంగాణలో. సేమ్ అదే పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో కూడా ఉండేటువంటి అవకాశం ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో chandrababu naidu గారు కార్మికులకు ఏం న్యాయం చేస్తారు అనే దాని మీద చర్చ జరుగుతుంది. ఇప్పటికే కారుణ్య నియామకాల విషయంలో మాత్రం మానవీయ కోణం నుంచి ఆయన ఆలోచించారు. మరి ఆర్టీసీలో ఎలక్ట్రిక్ బస్సులు ప్రవేశపెట్టి దాని కారణంగా వచ్చేటువంటి దుష్పరిణామాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎలా అధిగమిస్తారు chandrababu naidu గారు, వాటికి ఎలాంటి పరిష్కారం చూపిస్తారు అనే దాని మీద చాలా విస్తృతంగా చర్చ జరుగుతుంది. మరి ఆర్టీసీని కంప్లీట్గా ప్రైవేటీకరణ చేయాలా, లేదంటే ఎలక్ట్రిక్ బస్సుల్ని ఆర్టీసీనే కొనుగోలు చేసి రూట్లో తిప్పాలా? అలాంటి ఆర్థిక పరిస్థితి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఉందా అంటే లేదు. మరి ఇలాంటి పరిస్థితులు ఏం చేయాలి అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you very much.